కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్ బాలానగర్ డివిజన్ యూత్ జనరల్ సెక్రటరీ షేక్ అరబాధ్వర్యంలో ఈద్ మిలాద్ ఉన్ నబీ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి ఎస్ఐ రామకృష్ణ హాజరయ్యారు ఈ సందర్భంగా యూత్ జనరల్ సెక్రటరీ షేక్ అరబ్ మాట్లాడుతూ దయా ధర్మ మార్గాన్ని ఎలా గడపాలో ప్రజలకు బోధించిన గొప్ప మహానీయుడు మహమ్మద్ ప్రవక్త అని అలాంటి మహానీయుడు పుట్టినరోజును ఈద్ మిలాద్ ఉన్ నబీగా జరుపుకుంటామని మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు చాలా పవిత్రమైందని ప్రతి ఒక్కరూ ప్రేమ సోదరభావం ఆత్మచింతనతో కలిసి ఉండాలని మహమ్మద్ ప్రవక్త సూచించారన్నారు అలాగే హిందూ ముస్లింలు సోదరభావంతో మెలిసి ఉండాలని కోరుకున్నట్టు ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఏఐఎంఐఎం యూసఫ్ ఎంఐఎం ఫయాజ్ అలీ ఎండి జమ్ము బాబు సయ్యద్ కరీం సద్దాం అలీం ఆషక్ సోహెల్ అబ్దుల్లా ఇబ్రహీం షేక్ అసద్ కాసిం ఖాదీర్ రుకు అజాం ఎస్కే అరబ్ రాజీవ్ నగర్ టీం తదితరులు పాల్గొన్నారు सभो मोया सर مقام پہنچے पहुचे मदीने کر करुदा پہنچے मदीने بن کر गुनाम پڑھتے درود اور پڑھتے سلام پڑھتے کرتے سلام خیر البشر پر لاکھو سلام لاکھو درود اور لاکھو سلام خیر البشر پر لاکھو سلام خیر البشر پر لاکھو سلام لاکھو درود اور لاکھو سلام سب کو مویسر وہ مقام سب کو مویا سر مقام پہنچے مدینے بن کر گدان پہنچے مدینے بن کر گدام پڑھتے درو دور پڑھتے سدان پڑھتے درو دور پڑھتے صدام پیر پر لاکھوں سدام لاكو دور درو لا لاكو خير البشر البشر فر لاكو درو البشر درو درو سلام درو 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 سلام درو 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 करे